ధనుసు రాశి వారికి ఈ తెలుగు ugadi పండగ నుండి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రంలో వస్తారుగా? మూలా నక్షత్రంలో 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలో 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో 1 పాదం కలిపి ధనుసు రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. ఏ అక్షరాలు ఉన్నట్లయితే ఏ, యో, బా, బి, బు, ధ, బా, డా, బే అక్షరాల వారందరూ కూడా ధనుసు రాశి జాతకులే. ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. ఈ యొక్క 9వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వీరికి తృతీయంలో కుజుడు శని సంచార స్థితి, అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ శుక్రుడు, అర్ధాష్టమ రాహు సంచార స్థితి, పంచమ స్థానంలో బుధ శుక్ర సంచార స్థితి, రాజ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో, స్వయం వృత్తులు, సేవా రంగాలు, వ్యాపార రంగ కార్యక్రమాల్లో, సినిమాలు, ఛాయాచిత్రాలు, యూట్యూబ్లు, ఫేస్బుక్లు, క్రియేటివిటీ రంగాలు, స్వయం వృత్తులు వారందరికీ కూడా మంచి మంచి అవకాశాలు మీ ముందర ఉన్నాయి. కష్టే ఫలి, మీరు ఎంత కష్టపడగలిగితే అంతటి విజయం మీ సొంతం ఉంటుంది. భగవంతుడు మీ మనసా వాచ కర్మణ అన్నింటా విజయాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంటుంది. భగవంతుడు ఎవరికి కూడా అదృష్టాన్ని ఇవ్వడు, దురదృష్టాన్ని మాత్రమే ఇవ్వడు, కానీ అవకాశాన్ని మాత్రమే ఇస్తాడు. అలాంటి అవకాశం అనేటువంటిది మీ చుట్టూ కనపడుతూ ఉంటుంది. కనుక మంచి అవకాశాన్ని అందిపుచ్చుకుంటే మీరు అద్భుతమైన గ్రామ, రాష్ట్ర, దేశ, ప్రపంచ స్థాయి వరకు ఎదగడానికి ఈ సంవత్సరం మీకు ఎన్నో రకాలుగా ప్రకృతి, భగవంతుడు అవకాశాలు, ఇన్ని రోజులు మీరు కష్టపడి పనిచేసినటువంటి నాలెడ్జి మీకు ఈ సంవత్సరం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి గమనించగలగాలి. కాకపోతే అర్ధాష్టమ రాహు కారణం వలన రాహు మాయాకారకుడు, చక్షుకారకుడు, వాస్తుకారకుడు, నరదృష్టికారకుడు, శత్రు ప్రభావాన్ని అభివృద్ధి కలిగించేటువంటి కారకుడు, మాయను సృష్టిస్తూ ఉంటాడు. ఇలాంటి మాయలోంచి మీరు బయటికి రాగలగాలి అన్నట్లయితే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ తులాభారంతో చేసిన ఉప్పును శివలింగ ఆకారంగా ఏర్పాటు చేసుకొని రాశాధిపతి యొక్క గురువు యొక్క మంత్రాన్ని, అర్ధాష్టమ రాహు యొక్క మూల మంత్రాన్ని, రుద్రుడి యొక్క మంత్రంతో సంపుటీకరణ చేసుకొని రుద్రాభిషేకం చేసుకోవడం వలన నీటితోనే ఉప్పు తయారవుతుంది, నీటితోనే మరణిస్తుంది. కనుక సంపూర్ణమైనటువంటి మీ సమస్యలన్నీ కూడా తొలగిపోయి అద్భుతమైనటువంటి ఎల్లలు లేనటువంటి మీ యొక్క ఆనందకరమైన జీవితానికి స్వాగతం పలకండి.